JLTV7 news కి స్వాగతం. నేటి టెక్నాలజీ నవీన యుగంలో శునకాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శునకాలు పూర్వకాలం నుంచి మనుషులతో సహజీవనం మాదిరిగా రక్షణ, వ్యవసాయ క్షేత్రంలో ఇంటికి కాపలా, దొంగల పట్టివేతతో శునకాలు మించిన జంతువులు ఉండవు. ఈ టెక్నాలజీ ప్రపంచంలో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్న సీసీ కెమెరాలతో అనేక జాగ్రత్తలు అప్రమత్తం, దొంగల పట్టివేతకు నిదర్శనం. అందుకు తోడుగా శునకాలు పెంచుకోవడం, దాని సంరక్షణకు జాగ్రత్తలు తీసుకుని దానికి అవసరమయ్యే వస్తువులు, తినుబండారాలకు కూడా ప్రాముఖ్యత ఉంది. అందుకు సోమసుందర శునకాలు కుక్కలకు సంబంధించిన సోమాపేట్ వరల్డ్ అనే వ్యాపారం ప్రారంభించారు. ముందుగా రాంపల్లిలో ఈ వ్యాపారం మొదలుపెట్టగా తర్వాత దమ్మాయిగూడలో సోమాపేట్ వరల్డ్ ఏర్పాటు చేశారు. మూడోది కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయన్పల్లిలో కళ్యాణ థియేటర్ సమీపంలో మెయిన్ రోడ్డు ఈ సంస్థను శుక్రవారం నాడు ప్రారంభించారు. ఈ సంస్థతో శునకాలు, కుక్కల సంరక్షణకు సంబంధించిన వస్తువులు, ఆట వస్తువులు, తినుబండారాలు, వ్యాధి నిరోధక మందులు, కటింగ్, స్నానాలు ఇత్యాది అన్ని లభించును. వినియోగదారులకు 15% కూడా తగ్గింపు ధరలకు విక్రయాలు ఉంటాయని ఈ సందర్భంగా సోమసుందర్ ఆయన సతీమణి శ్రీమతి సోమ వసంతకుమారి తెలిపారు. అన్ని హాంగులతో సోమాస్పేట్ ఓల్డ్ బోయన్పల్లిలో ఏర్పాటు చేయడం జరిగిందని, శునకాల కుక్కల యాజమానులు ఈ సంస్థను సందర్శించి శునకాలు సైతం లభించడంతో పాటు వాటికి కావాల్సిన వస్తువులు, పదార్థాలు కొనవచ్చును.
చూడరా బాబు ఇటు. రైట్.
ఇటు చూడు ఒకసారి.
కిందికి కిందికి ఇంకా సోను, ఇంకా కిందికి. అరే సరే ఉండండి ఇక.
ఏ నెంబర్? ఓకే. సరే. సరే. ఓకే. ఓకే.
Welcome to Soma's Pet World. My name is Surender. ఈ ఫీల్డ్లోకి రావడము 2021 నుండి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇది స్టార్ట్ చేశాను. ఫస్ట్ హెడ్ ఆఫీస్ వచ్చేసేసి రాంపల్లి, అది 2001లో స్టార్ట్ చేశాను. అప్పటి నుండి స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ నడిపిస్తున్నాను. పెట్స్కి సంబంధించినటువంటి all brands, everything, all brands of food, accessories, medicines, vaccines, everything అన్నీ మన దగ్గర లభిస్తాయి అట్ రీజనబుల్ రేట్స్. ఫ్లాట్గా 15% డిస్కౌంట్స్ తోటి అన్నీ మన స్టోర్స్లలో లభిస్తాయి. Now this is the third branch. ఇది మూడోది. ఫస్ట్ వచ్చేసి రాంపల్లి, second one is Dammaiguda, third one is Old Bowenpally. So all బ్రాంచెస్లో మీకు ప్రతి ఐటమ్ మీద 15% డిస్కౌంట్ లభిస్తుంది. మా ఆల్ బ్రాంచెస్లో పెట్స్కి సంబంధించినటువంటి grooming, bathing, everything, all pet services ఉంటాయి. ప్రతిదీ మన దగ్గర. ఒక పెట్ మన దగ్గరకు వచ్చిందంటే ఆ పెట్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి, ఇంక్లూడింగ్ బాతింగ్, ప్రొఫెషనల్ గ్రూమర్స్ చేత మనం గ్రూమింగ్ చేపిస్తాం. ఎనీ టైప్ మీరు యూట్యూబ్లో చూసేసి ఫోటోలు తీసుకొచ్చేసేసి మాకు ఈ టైప్ కావాలన్నా కూడా ఆ టైప్లో చేసిస్తాం. It's reasonable rates compared to outsiders. So please దయచేసి visit our branches, Rampalli, Dammaiguda and Old Bowenpally. Pets, all pets, Shih Tzu, German Shepherd, Lab, everything, all pets సంబంధించినటువంటి పెట్స్ కూడా కావాలంటే కూడా మేము మీకు అందించగలుగుతాం. పప్పీస్ నుండి ఎవ్రీథింగ్, ఆల్ ఐటమ్స్ ఏది కావాలన్నా మీరు మా షాప్ విజిట్ చేయండి, మా స్టోర్ విజిట్ చేయండి. త్రీ బ్రాంచెస్లో మీకు ఏది కావాలన్నా మేము అందిస్తాం. ధన్యవాదాలు, thank you.